సాయంత్రం పూట టీ కాఫీతో ఏదైనా కరకరలాడుతూ స్నాక్ తినాలన్నట్లయితే ఇలా ఈజీగా ఇంట్లో ఉండే రెండే రెండు పదార్థాలతో చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా దంచుకొని వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా నూనె కూడా వేసుకొని నీళ్ళు బాగా మరిగించుకోవాలి. చూడండి, చక్కగా నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఏ కప్పుతో మనం నీళ్ళు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఉప్మా చేస్తాం కదండి బొంబాయి రవ్వ, అది వేసుకోవాలండి. అరకప్పు రవ్వకి ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతుందండి. సిమ్లో ఉంచుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా కుక్ అయిపోయిందండి. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లగా అయిన తర్వాత చేత్తో బాగా ఇలా మెదుపుకోవాలండి. బాగా పిండిలాగా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఇలా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో చాలా సింపుల్గా ఇంట్లో ఉండే 2-3 పదార్థాలతో చాలా ఈజీగా స్నాక్ చేసుకునే రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక ఆలూని బాగా ఉడికించుకొని తొక్క తీసి ఉంచుకోవాలండి. నేను ముందే ఉడికించి పెట్టుకున్నాను. దాన్ని కొబ్బరి తురుముతో ఇలా తురుముకోవాలండి. అలాగే మన ఛానల్లో చాలా సింపుల్గా 2-3 పదార్థాలతో ఈజీగా స్నాక్స్ ఎలా చేయాలో ఉన్నాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. బాగా ఆలు అంతా తురుముకున్న తర్వాత చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కలిసిపోయేలాగా బాగా మొత్తం కూడా ఇలా కలుపుతూ మనము ఉండలాగా చేసుకోవాలి. కాస్త సాఫ్ట్గా ఉన్నట్లయితే మీరు ఇందులో కొద్దిగా కార్న్ఫ్లవర్ కానీ లేకపోతే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. నాకు అయితే కరెక్ట్గా సరిపోయింది. చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్ని బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా బాల్ లాగా చేసుకున్న తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. వేలుతోటి ఇలా పల్చగా ఇలా మనం ఒత్తుకోవాలండి. చూడండి, ఎక్కువ మందం ఉండకూడదు, ఎక్కువ మరి పల్చగా ఉండకూడదండి. ఇలాగుంటే సరిపోతుంది. మిగతా అన్నీ కూడా ఇలాగనే వేలుతో ఇలా ఒత్తుకుంటూ రౌండ్ షేప్లో చేసి ఉంచుకోవాలండి. మీకు నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు అన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకోవాలి. మరి ఎక్కువ వేయకండి, తగినంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్కి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. ఇప్పుడు తిప్పుతూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి పిల్లలకి చేసి పెట్టండి. ఇంకా బయట అమ్మేవి అస్సలు తినరండి, అంత బాగుంటాయి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయి మంచి కలర్ కూడా వచ్చాయండి. ఇవి చేయడానికి మనకు ఎక్కువ సమయం కూడా పట్టదండి. జస్ట్ 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇది టీతో కాఫీతో తీసుకుంటే చాలా బాగుంటాయండి. చాలా కరకరలాడుతూ ఉంటాయి. దీనికి అసలు సాస్ కూడా అవసరం లేదండి. ఇందులో మనము మిరియాల పొడి వేసాం కాబట్టి చాలా కారంగా కమ్మగా చాలా బాగుంటాయండి. అస్సలు మిస్ చేయకండి. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.